Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కానిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, naatu vaidhyam ఛానల్ ఇప్పటికీ దాదాపుగా మూడు లక్షల పైగా సబ్స్క్రైబర్లను తక్కువ టైంలో పొందడం, ఎంతో ముందుకు జరగడం, అదేవిధంగా మీ ఎంతో మంది సమస్యల్ని, దీర్ఘకాలిక వ్యాధుల్ని కూడా క్యూర్ చేస్తూ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ఛానల్ మీ అందరి కోసం మరొక కొత్త ఛానల్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అది కూడా రీసెంట్గా మేము చెప్పడం జరిగింది, నానమ్మ చేతి వంటలు అని. ఆ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా సరే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు సమస్య గురించి మనం తెలుసుకుందాము. ఈ రోజు సమస్య శరీరంలో అధిక వేడి. చాలా మంది కూడా ఎన్నో వందల మంది, అంటే దాదాపు వందలో ఎనభై శాతం మంది ఈ అధిక వేడితో బాధపడుతుంటారు. ముఖ్యంగా దీనికి కారణం వచ్చేసి ఎక్కువగా శ్రమ చేయకుండా ఇంట్లో ఉండేవాళ్ళు కానివ్వండి, ఎక్కువగా జర్నీలు చేసేవాళ్ళు కానివ్వండి, అధికంగా నాన్ వెజ్, డ్రింకింగ్, ఆల్కహాల్, పొగాకు ఉత్పత్తులు ఇలాంటి ఎక్కువగా తీసుకునే వాళ్ళు కానివ్వండి, ఎక్కువగా ఎండలో పనిచేసే వాళ్ళు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు ఎంత ఎవరైనా సరే చాలామంది కూడా శరీరంలో అధిక వేడితో బాధపడుతుంటారు. అయితే చాలా వరకు మేము చిట్కాలు చెప్తూ ఉన్నాం, ఈ చిట్కాలు ఫాలో అవ్వండి, దీనివల్ల మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది, ఈ చిట్కాలు తీసుకుంటే అంటే ఇలాంటి చిట్కాలు చాలామంది కూడా ఫాలో అవుతున్నారు. ప్రస్తుతానికి తాత్కాలికంగా రిజల్ట్ వస్తుంది, మళ్ళీ మొదలు. అయితే ఇప్పుడు నేను చెప్పానంటే కొన్ని కొన్ని ఆహారాలలో, అంటే మనం తినే ఆహారాల్లో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల, ఉదయం టిఫిన్ తింటాం, ఆ టిఫిన్ బదులు చలవకు వచ్చే టిఫిన్లు ఎలా ఉంటాయి, మధ్యాహ్నం భోజనం చేస్తాము, చలవకు వచ్చేటువంటి కూరలు ఎలా వండుకోవాలి, రాత్రి కూడా పడుకునే ముందు ఎలాంటి పదార్థాలు తీసుకుంటే బాడీ చలవ చేస్తుంది, ఇలాంటి వాటి మీద ఇప్పుడు నేను ఒక వీడియో తీయడం అనేది జరుగుతుంది. అయితే మీలో చాలామంది కూడా వేడితో చాలామంది బాధపడుతూ ఉన్నారు, ఎంతోమంది కూడా మెడిసిన్స్ వాడుతూ ఉన్నారు, అధిక వేడితో ఇంకా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ చేతి వంటలు అంటే ఈ నానమ్మ చేతి వంటల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా దానికి సూటబుల్ అయ్యేటటువంటి ఆహార పదార్థాలు తినడం ఎలా, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మన ఆరోగ్యానికి మనం మేలు చేసుకోగలుగుతాము అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా శరీరంలో అధిక వేడిని తగ్గించడం అనేది చాలా చాలా అవసరం. దీనివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయనంటే ముఖ్యంగా హెయిర్ ఫాలింగ్ వస్తుంది, కళ్ళలో మంటలు, అదేవిధంగా పెదాలు ఎండిపోవడము, నాలుకలో పొక్కులు రావడము, నోటి లోపల పొక్కులు రావడము, నాలుక తడాడిపోవడము, అదేవిధంగా బాడీ కూడా చాలా వీక్ కావడము, షేక్ అవ్వడము, కొంతమందికి ఎరెక్షన్ ప్రాబ్లం అంటే అంగ సంబంధ సమస్యలు రావడము, శీఘ్రస్ఖలనం, స్వప్నస్ఖలనం, ఇలాంటి అనేక రకాలైన సమస్యలు రావడం, కీళ్ళ నొప్పులు, కానుంచి కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఇలా ప్రతీది కూడా శరీరంలో అధిక వేడితో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యలన్నిటి కూడా తగ్గించుకోవడానికి ఇప్పుడు ఒక నేను డైలీ మనం రెగ్యులర్గా చేసుకునేటువంటి ఒక రెమెడీ చెప్పబోతున్నాను. అంటే మనం రోజు ఉదయం పూట ఏదో ఒక టిఫిన్ చేస్తూ ఉంటాం, అది ఫర్ ఎగ్జాంపుల్ ఇడ్లీ కానివ్వండి, దోశ కానివ్వండి, ఏదో ఒకటి చేస్తూ ఉంటాం, ఉప్మా లాంటివి చేస్తుంటాం. అలాంటి వాటికి బదులుగా ఇలాంటి చిన్న చిన్న వంటలు కనుక మనం చేసుకొని తిన్నట్లయితే ఆరోగ్యానికి ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటుగా శరీరంలో అధిక వేడి తగ్గడమే కాకుండా మంచి బలాన్ని కూడా చేకూర్చడానికి ఈ చిట్కాలు అనేది కానివ్వండి, ఈ ఈ రెమెడీస్, ఈ కుకింగ్ అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది. సో ఆ కుకింగ్ ఎలా తెలుసుకోవాలి, అది ఎలా చేయాలి అనేది కూడా నేను కింద ఒక లింక్ ద్వారా పొందడం అనేది మీకు ఇవ్వడం అనేది జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేయండి, కొత్త ఛానల్ ఓపెన్ అవుతుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆరోగ్యవంతమైన వంటలు మేము త్వరలోనే అందులో పెట్టబోతున్నాము. దీనికి కూడా చాలా అనుభవమైనటువంటి మా పెద్దవాళ్ళ తరపు నుంచి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వాళ్ళ యొక్క సలహాల మేరకు ఈ వంటలు అనేది చేయడం జరుగుతుంది. ఆ ఛా మా యొక్క naatu vaidhyam ఛానల్ ఎలా అయితే మీరు ఆదరించారో అదేవిధంగా ఈ ఛానల్ కూడా ఆదరించండి. చిన్న చిన్నవి మీరు చేసుకొని ఇలా తినడం వల్ల శరీరంలో ఎంత గొప్ప మార్పులు జరుగుతాయని మీరు త్వరలోనే తెలుసుకుంటారు. ఇప్పుడు ఆ టిఫిన్ ఏంటి, అది ఇంట్లో చేసుకొని తినడం ఎలా, దానివల్ల ఏమేమి లాభాలు, ఏ విధంగా చేకూరుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.